Anchor Shyamala రాజకీయాల్లోకి తగుదునమ్మా అంటూ వెళ్లి అనవసరంగా బంగారం లాంటి కెరియర్ను నాశనం చేసుకుంది. ప్రస్తుతం యాంకర్ శ్యామలకు అటు బుల్లితెర ఇటు వెండి తెరలోనూ అవకాశాలు వచ్చే పరిస్థితి లేదని వార్తలు హల్చల్ చేస్తున్నాయి. పర్యవసానం తెలియకుండా అర్థం లేని మాటలు మాట్లాడినందుకు బిక్కు బిక్కుమంటూ బతకాల్సి వస్తుంది. ఒకవైపు మూవీ ప్రమోషన్స్తో మరోవైపు వివిధ టీవీ ఛానల్స్లో యాంకరింగ్తో పాటు నటిగాను మంచి పేరు సంపాదించుకుంది anchor shyamala. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు వైసీపీలో చేరిన శ్యామల ఆ పార్టీ తరపున ప్రచారం చేశారు. అంతకుముందు వైసీపీ గెలిచిన సమయంలోనూ anchor shyamala వైసీపీ కోసం ప్రచారం చేసింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లోనూ వైసీపీకి జోరుగా ప్రచారం చేసిన anchor shyamala పిఠాపురంలో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన వంగా గీతాకు ప్రచారం చేశారు. శ్యామల కేవలం ప్రచారానికే పరిమితం కాలేదు. పవన్ కళ్యాణ్ను, చంద్రబాబును టార్గెట్ చేసి దారుణమైన వ్యాఖ్యలు చేశారు. గుంటనక్క తోడేలు అంటూ ఒక సుదీర్ఘమైన కథనే చెప్పారు. ఇక శ్యామల కథ సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. ఇక anchor shyamala చెప్పిన గుంటనక్క తోడేలు కథ ఆమెపై విమర్శలకు కారణమయ్యింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ప్రచారం చేయడం ఓకే, కానీ పవన్ కళ్యాణ్ పైన చంద్రబాబు పైన కథలు చెప్పేంత అనుచిత వ్యాఖ్యలు చేసేంత అవసరం లేదని anchor shyamala పైన చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అభిమానులు మండిపడ్డారు. వైసీపీ తరపున ప్రచారం చేసుకుంటే ఓకే, కానీ చంద్రబాబు రాజకీయ అనుభవం అంతా కూడా శ్యామల జీవితం లేదని, అటువంటి శ్యామల చంద్రబాబు పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం ఏంటని నిప్పులు చెలరేగారు. ఇక ఏపీ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయం పాలైంది. టీడీపీ కూటమి విజయం సాధించింది. దీంతో శ్యామలకు కష్టాలు మొదలయ్యాయని, తనను అప్పటికే కాల్ చేసి కొంతమంది బెదిరించారని శ్యామల ఒక వీడియో రిలీజ్ చేసి ఆవేదన బయటపెట్టారు. ఇదిలా ఉంటే తాజాగా శ్యామలను ఈటీవీ, మా టీవీ పక్కన పెట్టారని సమాచారం. యాంకర్గా శ్యామలకు భవిష్యత్తులో అవకాశాలు ఇవ్వబోమని వీరు నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. చంద్రబాబుతో మెగా ఫ్యాన్స్ తో పెట్టుకున్న శ్యామలకు సినిమాలో కూడా అవకాశాలు వచ్చే పరిస్థితి లేదని ప్రస్తుతం చర్చ జరుగుతోంది. అనవసరంగా గుంటనక్క తోడేలు అంటూ కథ చెప్పి శ్యామల తన భవిష్యత్తును తానే నాశనం చేసుకుందని తెలుగు రాష్ట్రాల్లో టాక్ వినిపిస్తుంది. ఇదే విషయం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.